అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తలగడ మంత్రం. రచన పినిశెట్టి శ్రీనివాసరావు గారు. మరి కథలోకి వెళ్దామా? భర్త పట్లు గుట్లు అవగాహన చేసుకుని ఎప్పటికీ ఏది అవసరమో అప్పటికది ప్రదర్శిస్తూ ఇచ్చిపుచ్చుకోవటంలోనే ఉంది భార్య సరస శృంగార కౌశలం. భర్తను ఆకట్టుకోవాలన్నా భార్య ప్రయోగించే శృంగార తంత్రమే తలగడ మంత్రం. పంచదార పాకంలోకి గులాబ్ జామ్ జారిపోయినంత సాఫీగా సాగుతుంది ఈ ప్రక్రియ యావత్తు. మమ్మీ, డాడీని నాకు బైక్ కొనమను. మా కాలేజీ స్టూడెంట్స్ బస్సులో లేకపోతే బైక్ మీదే వస్తున్నారు. అమ్మాయిలు నన్ను చూసి హాయ్ హ్యాండ్సమ్, లిఫ్ట్ కావాలా, దా వెనక్కి కూర్చో అంటూ హేళన చేస్తున్నారు. డాడీని అడిగితే ఏం అక్కర్లేదు, సైకిల్ మీద వెళ్తే మంచి ఎక్సర్సైజు అంటున్నారు మొత్తుకున్నాడు రవి తల్లి పూర్ణతో. పూర్ణకి ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. భర్త సురేష్కి చాదస్తం, మొండితనం రెండూ ఎక్కువే. చూద్దాం, ఇప్పటికిప్పుడంటే కుదరకపోవచ్చు, కొన్నాళ్ళాగి కొందాంలే అంది. ఏంటి mummy, engineering first year స్టూడెంట్ని నేను, ఇంకా సైకిల్ మీద కాలేజీకి వెళ్ళమంటారేమిటి? మా ఫ్రెండ్స్ కొందరికి కార్లు కూడా ఉన్నాయి తెలుసా, బైక్ కొనకపోతే నేను చదువుకోను అంతే అన్నాడు రవి. రవి కోరికలో న్యాయం ఉందనిపించింది పూర్ణకి. కానీ ఇప్పటికిప్పుడు సురేష్ను ఒప్పించడం అంటే కుదరదు. అసలే మూడు రోజులుగా స్ట్రైక్లో ఉన్నాడు. తనతో మాట్లాడటం కూడా మానేశాడు, దూరంగా ఉంటున్నాడు. పెళ్ళై ఇరవై ఏళ్ళైనా ఇంకా ఏవో వింత వింత కోరికలు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. పెద్దవాడు రవి ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం, చిన్నవాడు వాసు ఇంటర్ సెకండ్ ఇయర్. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలంటే వినడు, అలిగి కూర్చుంటాడు. మనకేమంత వయసు అయిపోయిందని అని. నాకు నలభై, నీకు ముప్పై ఆరు, సరదా పడితే తప్పే ఉంది. పెళ్ళైన సంవత్సరానికే ఒకడు, ఏడాది తిరగగానే ఇంకొకడు స్పీడ్ పోస్ట్లో వచ్చినట్టుగా ఊడిపడ్డారు. ఇక వాళ్ళ పెంపకం, చదువులు వీటితోనే పదహారు పదిహేడు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో ఏమో. సంసార సుఖం ఏమనుభవించామో ఏమో. మంచి ప్రైమ్ టైంలో పిల్లల బాగోగులు చూడటంతోనే సరిపోయింది. ఇప్పుడు వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటారు. కనుక మనని గురించి మనం పట్టించుకోవడానికి ఇప్పుడు కావలసినంత ఫ్రీ టైం దొరుకుతుంది. మరి నేను సరదా పడితే తప్పే ఉంది. ముద్దు ముచ్చట్లు నీకు మాత్రం అక్కర్లేదా? ఇది సురేష్ వరస. సురేష్ చెప్పేది నిజమే. అప్పటికింకా తన వయసు నిండా పదహారే, సురేష్కి ఇరవై. ఇక రెండేళ్ల దాకా పిల్లలొద్దు, ఎంజాయ్ చేద్దామని తనంటే ఎంతకాలం ఎంతకాలం హద్దు మేరకుండాలి, పెళ్లి చేసి ప్రొసీడ్ అవ్వద్దంటే ఎలా అని మాట వింటేనా? అప్పుడు తొందరపడి ఇప్పుడు పశ్చాత్తాపడితే ఏం లాభం? అయ్యిందేదో అయిపోయింది. సురేష్ చెప్పినట్టుగా ఇద్దరిది ఇంకా చిన్న వయసే గనక అప్పుడు తీరని సరదాలు సరసాలు ఇప్పుడు తీర్చుకోవచ్చు. ఎలాగో అనుభవం కూడా తోడైంది. అప్పుడు సరసం పరుగెత్తి పాలు తాగినట్టుండేది. ఇప్పుడు నిలకడగా నిదానంగా చెరుకు పానకం సిప్ చేస్తున్నట్టుగా మధురంగా ఉంటుంది అనుకుంటూ సురేష్ అలక తీర్చే దిశగా ఆలోచన చేస్తోంది పూర్ణ. రేపు మీరు ఆఫీస్కి సెలవు పెడుతున్నారు పెడుతున్నారు పెడుతున్నారు. రాత్రి పడుకోబోయే ముందు హిప్నటైజ్ చేస్తున్నట్టుగా సురేష్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది పూర్ణ. అప్పటికింకా అలక తీరలేదు కనుక స్పందించలేదు సురేష్. రేపు పనమ్మాయిని కూడా రావద్దన్నాను, మనకు అడ్డం గనక. అర్థమయ్యి అవ్వనట్టుగా చూసి ఊరుకున్నాడు సురేష్. ఎప్పటినుంచో నాకు షవర్ బాత్ చేయాలని కోరిక, అది రేపు ఉదయం తీరబోతోంది. థ్రిల్ కోసం కంపెనీ ఇవ్వచ్చు. స్పష్టమైన సంకేతం ఇస్తున్నట్టు తెలిసిపోయింది సురేష్కి. రేపు చీర జాకెట్కి స్వస్తి, లుంగి అంగీలతో దోస్తి. సరదా పడేవాళ్ళు I feast చేసుకోవచ్చు. దొంగ రాస్కెల్, కావాలనే రెచ్చగొడుతుంది అనుకున్నాడు సురేష్. రేపు ఫోన్లు, calling bell switch off, T V కూడా, ఏసీ ఒక్కటే ఆన్లో. మార్నింగ్ కాఫీ, టిఫిన్ తర్వాత కిచెన్ బంద్. లంచ్ మీకు ఇష్టమైన నాన్ వెజ్ డిషెస్ స్విగ్గీ వాడు తెచ్చి బయట గుమ్మం దగ్గర పెట్టేసి ఫోన్ కొడతాడు. బ్రేక్లో వెళ్ళి తెచ్చుకుంటాం. వాడుకగా వచ్చే పూలవాడికి నాలుగు మూరల మల్లెపూలు పొద్దున్నే తెచ్చిపెట్టమని ఫోన్ కొడతాను. ఆన్లైన్లో అన్నీ ఏర్పాట్లు అయిపోతాయి. ఇక తమరు లైన్లోకి వచ్చి ఆన్లో ఉంటే చాలు చెప్తూ సురేష్ స్పందన కోసం ఎదురు చూస్తోంది పూర్ణ. సురేష్ లేచి కూర్చుని మొబైల్ తీసుకుని రేపు సీఎల్ పెడుతున్నానంటూ ఆఫీస్కి మెసేజ్ పెట్టేశాడు. పక్క నుండి చూస్తున్న పూర్ణ అమ్మయ్య గురుడు ట్రాక్లో పడ్డాడు అనుకుని పక్కకు తిరిగి ముసిముసిగా నవ్వుకుంది. ఓకే, ఇక గుడ్ నైట్. ఈ రాత్రికి కంటి నిండా నిద్రపోయి ఒంటి నిండా బలం పుంజుకుని రేపు పగలంతా ఫుల్ జోష్లో ఉండండి అని చెప్పింది పూర్ణ. పైకి కనపడి కనపడనట్టుగా దొంగ నవ్వు నవ్వాడు సురేష్. మర్నాడు ఉదయం రవి, వాసు వాళ్ళ కాలేజీలకు వెళ్ళిపోయారు. మెయిన్ డోర్ లాక్ అయిపోయింది. విండో కర్టెన్స్ మూసుకుపోయాయి. ఇంట్లో పూర్ణ, సురేష్ ఇద్దరే. అప్పుడే సురేష్ అడ్వాన్స్ అయిపోతూ ఉంటే ఏంటా తొందర, ముందు స్నానాలు అయ్యాకే అంటూ షవర్ రూమ్ వైపు దారి తీసింది పూర్ణ. సురేష్ అనుసరించాడు. షవర్లోంచి నీళ్లు పూల వానలా ఒంటి మీద పడుతూ ఉంటే పూర్ణ ఒళ్ళంతా జిల్లుమంది. సురేష్ సరసన చేరి సరిగమలు పలికిస్తూ ఉంటే పూర్ణ అడ్డు చెప్పలేదు. ఇద్దరు చిన్నపిల్లల్లా నీళ్ల ఆట ఆడుకున్నారు. గంటసేపు జంట స్నానాలు కొనసాగాయి. స్నానానంతరం పూర్ణ లుంగి అంగీలతో దర్శనమివ్వగానే వావ్ టెంప్టింగ్ అంటూ సురేష్ పూర్ణను దగ్గరికి తీసుకుని కొత్త అందాలు వచ్చి చేరినట్టున్నాయి అన్నాడు పట్టి చూస్తూ.
సి సానే కొత్త అందాలు పాతవే అంటూ నవ్వింది పూర్ణ. హాల్లోంచి లొకేషన్ పడక గదికి మారింది. పూర్ణ జడ పొడవునా వ్రేలాడదీసిన మల్లెపూల పరిమళం మత్తెక్కిస్తూ ఉంటే వివసుడై హత్తుకుపోయాడు సురేష్. సరికొత్త సరసాలు, కవ్వింపులు బిగి కౌగిళ్లతో సమాధి స్థితికి చేరి ఇలాగే కొంతకాలం కాలం ఆగిపోవాలి అనుకుంటూ ఇద్దరూ ఒకటిగా మారి ఆనందపు లోకాల అంచులు తాకిన అనుభూతిని ఆస్వాదిస్తూ లంచ్ బ్రేక్ తీసుకున్నారు. పోస్ట్ లంచ్లో కలిసినప్పుడు రేపు కూడా సెలవు పెడతారా అని పూర్ణ అడిగితే నువ్వే చెప్పు అన్నాడు సురేష్. పూర్ణ నవ్వి ఊరుకుంది. ఇక మమ్మీ, నాకు స్మార్ట్ ఫోన్ కావాలి, మా ఫ్రెండ్స్ అందరికీ ఉన్నాయి, డాడీతో చెప్పు కొనివ్వమని అడిగాడు చిన్న కొడుకు వాసు. ఇది మరీ బాగుందిరా, డాడీ కొనాలి, మమ్మీ రికమెండ్ చేయాలి అంది పూర్ణ. నేను అడిగితే డాడీ నో అంటారు, అదే నువ్వైతే ఏమనరు, ప్లీజ్ మమ్మీ. పూర్ణ గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతున్నాడు వాసు. ఏమో మీ డాడీని ఒప్పించడం కష్టం, నీ గురించి నేను తిట్లు తినాలి, నా వల్ల కాదు చెప్పింది పూర్ణ. వాసు ఏడుపు మొహం పెట్టాడు. తన గదిలోకి వెళ్ళి తలుపు మూసేశాడు. ఇంట్లో అందరికీ తనే సర్ది చెప్పాలి. పోనీ సురేష్తో చెబుదాము అంటే ఇప్పుడు ఫోన్ లేకపోతే ఏమైందంట, మనం చదువుకున్నప్పుడు మనకు ఫోన్లు ఉన్నాయా అంటాడు. మరి వీడి సమస్య తీరాలంటే ఈసారి ఏ వేషం వేయాలో ఏమిటో అనుకుంటూ నిట్టూర్చింది పూర్ణ. ఇక పనమ్మాయి, అమ్మా నా కూతురు పెళ్లి దగ్గర పడుతోంది, పాతిక వేలు సర్దమ్మా, ఎప్పటి నుంచో అడుగుతున్నాను, నెల నెల జీతంలో ఇరుపుకుందురు గాని అని రోజూ నసబెడుతోంది. పనమ్మాయికి పాతిక వేలు అప్పంటే సురేషు ససేమిరా అంటాడు. అదే తన విషయంలో ఎప్పుడూ కాదండవు. అవి ఖరీదైన బట్టలైనా బంగారమైనా సరే, ఎంతైనా పెళ్ళాం బెల్లం కదా, ఇదొక స్పెషల్ స్టేటస్. అలాగని అన్ని వేళలా అది టేక్ it for granted కాదు. కొన్నిటి కోసం కొన్ని తాయిలాలు లంచాలు ఇచ్చుకోవాలి. అయినా ఇంతమంది సమస్యల్ని చక్కబెట్టుకు రావాలంటే లౌక్యము ప్రదర్శించాలి. సంసారంలో సరిగమలు అవే. ఆ రోజు ఆప్షనల్ హాలిడే గనక ఆఫీస్కి వెళ్ళక్కర్లేదని పది తర్వాత లూలు మాల్కి ప్రోగ్రాం పెట్టాడు సురేష్. మీరు ఇలా రండి ఒకసారి, ఈ ఫ్యాంట్ జిప్పు పైకి లాగండి, నా వల్ల కావటం లేదు సురేష్ని పిలిచింది పూర్ణ. సురేష్ జిప్పు పెడుతుంటే కితకితలంటూ గోల పెట్టింది. ఈ జీన్స్ ప్యాంటు టీషర్ట్లో నువ్వు స్మార్ట్గా ఉన్నావు అంటూ తెగ మెచ్చేసుకున్నాడు సురేష్. ఈ డ్రెస్సు వేసుకోలేదనేగా ఇన్నాళ్ళు నా మీద కోపంగా ఉన్నారు, మీకోసం ఈ డ్రెస్సు ఈరోజు వేసుకున్నాను. నాకైతే చాలా సిగ్గుగా ఇబ్బందిగా ఉంది. చూసింది ఇక చాలు కానీ పదండి వెళ్దాం అంది పూర్ణ. రెండు గంటల పాటు మాల్లో తిరిగి అవి ఇవి కొనుక్కుని రుచి రెస్టారెంట్లో లంచ్ చేసి ఇంటికి చేరుకున్నారు. మీ సరదా తీరిందా? నాకు మాత్రం చాలా ఇబ్బందిగా అసౌకర్యంగా ఉంది. ఇలా వచ్చి జిప్పు ఫ్యాంటు రెండు చివర్ల పట్టుకుని కిందకి లాగండి అంటూ మంచం మీద పడుకుంది.
షర్టు పైకెత్తి పట్టుకుని ఇదే సరదా అంటే అని పూర్ణ ప్యాంట్ కిందకి లాగి, మొదట్లో ఇలాగే ఉంటుంది, అలవాటైతే బాగానే ఉంటుంది అన్నాడు సురేష్. ప్యాంటు తీశాక తన అవతారం చూసుకుని సిగ్గుపడుతూ వెళ్ళి తన చీర కట్టుకుంది పూర్ణ. కార్తీక మాసం ఆదివారం రవి వాసు గార్డెన్ పార్టీ అంటూ ఫ్రెండ్స్తో కలిసి పొద్దున్నే వెళ్ళారు. ఈరోజు పనికి రావటం లేదంటూ ఫోన్ చేసి చెప్పింది పని అమ్మాయి. సురేష్ పూర్ణ స్నానాలు ముగించి బ్రేక్ఫాస్ట్ కానిచ్చారు. కొత్త చూడీదారులో పూర్ణ, తెల్లటి లాల్చీ పైజామాలో సురేష్ హాల్లోకి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం, are you ready అన్నాడు సురేష్. సారీ, ఎప్పుడు పడితే అప్పుడు సై అంటే సై అంటానికి ఇదేమి twenty four by seven service కాదు. దేనికైనా టైము రైము ఉంటుంది. మీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా తీర్చుకుంటున్నారు కానీ మాకేం కావాలో అడిగి తెలుసుకున్నారా? అందుకనే ఈరోజు నేను not ready అంది పూర్ణ. ఓ సారీ పూర్ణ, ఏం కావాలో అడుగు, కాదనకుండా ఇస్తాను అన్నాడు పూర్ణని దగ్గరకు తీసుకుని సురేష్. నాకు మీరు కావాలి అంది పూర్ణ. సురేష్ బుగ్గగిల్లి, అది కాదు ఇంకేదో కావాలి అడుగు అన్నాడు. అయితే ఓ ముద్దివ్వండి అంది. పూర్ణ బుగ్గ మీద ముద్దు పెట్టాడు సురేష్. ఒక్కటంటే ఒక్కటేనా, ఏదైనా నాకు రెండు కావాలని మీకు తెలియదా అంది. రెండో బుగ్గ మీద కూడా పెట్టాడు. అంతేనా అంది పూర్ణ ముందుకు వంగి. పూర్ణ పెదాలను అందుకోబోయాడు. నో నో నో, నన్ను మీ ఒళ్ళో పడుకోబెట్టుకుని ముందుకు వంగి అప్పుడు అంది. చెప్పినట్టే చేశాడు సురేష్. మీ చేతులు ఎక్కడెక్కడో కదులుతున్నాయి, వాటిని కంట్రోల్లో పెట్టండి అంది. అది వాటి సహజ గుణం. అవి చేతులు కట్టుకుని కూర్చున్నాడు సురేష్. అరే బుద్ధు, చెప్పిందల్లా చేయటమేనా, ఇలాగైతే సరసంలో పాస్ మార్కులు కూడా రావు అంది పూర్ణ. దొంగ రాస్కెల్, నువ్వు నాతో ఆడుకుంటున్నావు, నీతో మాట్లాడను అన్నాడు. అలగటం ఆడవాళ్ల సహజ లక్షణం, మగవాళ్ళు అలగకూడదు, అడిగి డిమాండ్ చేసి తీసుకోవాలి. ఇరవై ఏళ్ల అనుభవం ఏమైనట్టో ఏమిటో అంది పూర్ణ. చూపిస్తా అంటూ పూర్ణ బుగ్గ కొరికి రెండు చేతులతో ఎత్తుకుని తీసుకెళ్లి బెడ్రూమ్లో మంచం మీద పడేసి ఆశాంతం ఆక్రమించుకున్నాడు సురేష్. అలా ఒక్కసారే కొరికేయకూడదు, కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా బాబు అని అయినా పట్టపగలేంటి పాడు సరసం, లేవండి, ఇంతటితో టీజర్ అయిపోయింది, అసలు సినిమా రాత్రి చూద్దురు గాని అంటూ సురేష్ని పక్కకు తోసి లేచి వెళ్ళిపోయింది పూర్ణ. నిట్టూర్చాడు సురేష్, రాత్రి ఎలా తప్పించుకుంటుందో చూస్తా అనుకుంటూ. ఇక పది రోజుల తర్వాత, మమ్మీ డాడీకి ఆఫీసులో అర్జెంటు పనుంటే వెళ్ళని, నేను నిన్ను నా బైక్ మీద గుడికి తీసుకెళ్తాలే అన్నాడు రవి. మమ్మీ ఈరోజు నేను కాలేజీ నుంచి ఇంటికి రావడం ఆలస్యం అవుతుంది, స్పెషల్ క్లాస్ ఉంది, తన మొబైల్ నుంచి ఫోన్ చేసి చెప్పాడు వాసు.
పని అమ్మాయి స్వీట్స్ తీసుకొని ఇచ్చి ఇచ్చింది. కూతురు పెళ్లి బాగా జరిగిందట, సమయానికి డబ్బిచ్చి ఆదుకున్నారంటూ దండం పెట్టింది పూర్ణకి. ఇలా ఎలాగైతేనే అందరి కోరికలు అవసరాలు తీరాయి అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అయింది పూర్ణ. భర్త పట్లు, నట్లు, గుట్లు, ఫీట్లు సరిగ్గా అవగాహన చేసుకుని ఎప్పటికి ఏది అవసరమో అప్పటికి అది ప్రదర్శిస్తూ ఇచ్చిపుచ్చుకోవటంలోనే ఉంది భార్య సరస శృంగార కౌశలం. భర్తను ఆకట్టుకోవాలన్నా, కోరినవి రాబట్టుకోవాలన్నా భార్య ప్రయోగించే శృంగార తంత్రమే తలగడ మంత్రం. లేత పంచదార పాకంలోకి గులాబ్ జామ్ జారిపోయినంత సాఫీగా సాగుతుంది ఈ ప్రక్రియ యావత్తు. అదండి కథ. Thank you. ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం అంటే ఇదే. Thank you, thank you.